ఇంకా ఒకటి అడిగితే మైక్ వెనక్కి ఇచ్చేస్తానండి. ఆ, మీరు యాక్చువల్లీ తాత క్యారెక్టర్ అంటే మన వాళ్ళు ఈ ఏజ్లో ఉంటారు. మీ అబ్బాయిని పెట్టుకున్నప్పుడు ఫస్ట్ విన్నప్పుడే మీరు షాక్ అవుతారు ఖచ్చితంగా. చేస్తున్నప్పుడు ఎట్లా ఫీల్ అయ్యారు? అంటే కొడుకు అక్కడ మీకు ఆపోజిట్లో మనవడిగా కనిపిస్తారు. ఆ-
అవన్నీ ఉండవమ్మా. ఊరికి మనం అనుకుంటాం కానీ ఇక్కడ తండ్రి కొడుకు అని ఇచ్చిన క్యారెక్టరు, డైలాగ్స్, వాడు ఏం చేస్తున్నాడు, మనం ఏం మాట్లాడుతున్నాం, ఆ క్యారెక్టర్లో మనం వెళ్ళిపోవటం. షార్ట్లో ఉన్నప్పుడు గౌతమ్ తండ్రి బిడ్డగా నేను ఇతనిని చూస్తున్నాను, తాత అని వాడు ఇలా వచ్చి నోట్లో వేలేసుకుని తాత నన్ను నాన్న నన్ను ఎక్కించుకోని, ఇవన్నీ. Acting is acting, performance is performance. You are an actor before the camera, you are an actor on the dais. After that you are not an actor. వాళ్ళు త- ఇ- ఇ- ఇప్పుడు ఈ ఏజ్లో కాకపోయినా నిజంగా చిన్న పాప, ఇప్పుడు సపోజ్ ఇంకో విషయం చెప్పాలంటే డ్రంక్ ఉన్నాడు అనుకోండి, బాగా తాగి వాడు, మీరు తాగుడు అలవాటు లేదు కదా, మీరు ఇప్పుడు ఎలా యాక్ట్ చేస్తారండి అంటే, ఆర్టిస్ట్కి కావాల్సినటువంటి అతి అవసరమైనటువంటి క్వాలిఫికేషన్ ఏంటంటే అబ్జర్వేషన్. వాడు ఒక దుర్మార్గుడిగా ఉన్నప్పుడు ఎలా బిహేవ్ చేస్తున్నాడు, మంచివాడిగా ఉన్నప్పుడు ఎలా బిహేవ్ చేస్తున్నాడు, డాక్టర్గా ఉన్నప్పుడు ఎలా బిహేవ్ చేస్తున్నాడు, డాక్టర్లో కూడా మళ్ళీ ఆర్ఎంపీ డాక్టర్ ఎలా ఉంటాడు, హోమియోపతి డాక్టర్ ఎలా ఉంటాడు, లేకపోతే ఒక మామూలు ఆ, ఇంగ్లీష్ చదువు చదువుకున్న ఎంబీబీఎస్ డాక్టర్ ఎలా ఉంటాడు. ఈ వేరియేషన్స్ జనరల్గా మనకు ఒక ఎప్పుడూ ఆర్టిస్ట్కి ఉండాల్సింది ఏంటంటే ఒక చాన్ ఒక యాంటీనా ఒకటి ఓపెన్ అయ్యి ఉండాలి. అదేంటంటే అబ్జర్వేషన్. అబ్జర్వేషన్లో పర్ఫెక్ట్గా ఉండగలిగిన ప్రతివాడు ఆర్టిస్ట్ అవుతాడు. అవతల వాడు మనకి కొడుక బావుమరిదా ఇంకోట ఇంకోట అని ఉండదమ్మా. హ్యాపీగా మనకి ఇచ్చిన డైలాగు అందులో if you involve in that character, particularly for the shot, that will be nice. If shot is happy, if scene is happy, if scene is happy, every film is happy. Automatically producer will be happy.
బ్ర Brahmanandam గారు సార్.
Thank you. ఏమండి, ఒకటిన్నర రెండు అయినట్టుంది కదా. ఉమ్, ఆ, చెప్పండి సార్.
సార్. సార్, ఆ, ఈ భూమి మీద రక్త మాంసాల్లో నడిచిన one of the greatest actors ఎవరంటే బ్రహ్మానందం గారే.
Thank you అండి. Very kind of
మీకు ఇప్పుడు దాకా వచ్చిన అవార్డులు కానీ, ముందు ముందు రాబోయే అవార్డులు కానీ ఏవి కూడా మీ గొప్పతనానికి సరిపోవని నేను అనుకుంటున్నాను.
very kind of you.
మీ ముందు ఇలా మాట్లాడడమే ఒక ప్రివిలేజ్ నాకు.
Thank you అండి, thank you.
Sir, అంటే మీ సినిమాలు చూస్తూ అసలు మా ఒక లైఫ్ని డిఫైన్ చేయాలంటే బ్రహ్మానందం గారి సినిమాలే డిఫైన్ చేస్తాయి మాకు చాలామందికి. అలాంటిది ఎందుకు మీరు చాలా సెలెక్టివ్ అయిపోయారు ఈ మధ్యన సినిమాల్లో?
అంటే ఇక్కడ గమ్మత్తు ఏంటంటే అండి, కొంచెం రెండు అడుగులు లోపలికి వెళ్ళి చెప్పాల్సిన, స- కొంచెం డెప్త్లోకి వెళ్ళాల్సిన మాట.
మనకు ఒక అందమైన షాండియర్ లాంటి ఇమేజ్ ఉంది. బా brahmanandam వాడు కనపడవాడు ఇప్పుడు మీరు చెప్పారే, దాన్ని రోజు ఆ షాండియర్ జాగ్రత్తగా మనం తుడుచుకుంటూ దాన్ని పాలిష్ చేసుకుంటూ అందంగా దాన్ని చూసుకుని చాలా బాగుంది అనుకోవటం వేరు. అదే పిచ్చి పిచ్చిగా దాన్ని అలా వదిలేసుకుంటూ వెళ్ళిపోయాం అనుకోండి, బూజు పెట్టిపోద్ది. దాంతో ఎంతమంది బాగుండేదిరా brahmanandam కామెడీ, ఈ మధ్య చేస్తున్నాడు కానీ నవ్వు రావట్లా అని ఇంతకు ముందు పూర్వ చరిత్రలో కొంతమంది కమెడియన్స్ దగ్గర మనం విన్నాం అన్నమాట. ఎంత చేసినా ఎక్కడో ఓ చోట ఇంకా వెతుకుతుంటాం. వెతుకుతున్నప్పుడు మోర్ ఓవర్ ఏజ్, మన ఏజ్ మనకు తెలియాలి. నేను తలకి రంగేశాను, లేకపోతే నా పరిస్థితి ఎలా ఉండేది తెలుసా? అది ఆయన ఎవరో వెళ్ళిపోయాడా. కాబట్టి ఆ ఏజ్ ఒకటి, you have to accept the age. ఏజ్ని accept చేయకుండా నేను చాలా యంగ్ అంటే అది కుదరదు. కాబట్టి ఇంతకుముందు చేసినంత యాక్టివ్గా కూడా నేను చేయలేకపోతున్నాను అన్న విషయం నాకు తెలుసు. నేను చేసే కామెడీ ఇంతకుముందులాగే ఎప్పుడు ఎంతసేపు కాడు కొట్టడం, ఇవ్వడం, ఇవ్వడం, ఇవన్నీ చేసిన కామెడీయే చేస్తున్నాను, చేసిన క్యారెక్టర్సే నాకు రాస్తున్నారు. దీనివల్ల నాకు నా ఇమేజ్కి ఇమే ఫర్ ఫర్ ఎవర్ గుర్తుపెట్టుకోవాలంటే కొన్ని మనం తగ్గించుకోవాలి అనే ఐడియా సెల్ఫ్ క్రిటిసిజంతో నేను తీసుకుంది. అంతేకానండి నాకు సినిమాల్లో నేను వేషాలు వేస్తామంటే వేషాలు లేక కాదు, వేషాలు ఇవ్వక కాదు, మనం చెయ్యలేక కాదు, చేసినదే ఎంత జాగ్రత్తగా చేసినా కూడా దొరికిపోతాం. దొరికిపోకుండా ఉండాలంటే అదే నా లైన్లో వస్తున్నాడని ఇందాక ఊరికే సరదాగా అనలేదు నేను వెన్నెల కిషోర్ని. వెన్నెల కిషోర్కి హీరో వేషాలు వచ్చినా ఇంకేమైనా వచ్చినా ఇక్కడ ఇది మనం చేస్తే లాభం లేదు వద్దు అనుకుని తన లైన్ తను చూస్ చేసుకుని వెళ్ళిపోవటం. That criticism, self criticism is more necessary. ఇప్పుడు వీడు ఆల్మోస్ట్ ట్వంటీ ఇయర్స్ అయింది, ఫిఫ్టీన్ ఇయర్స్ అయింది వచ్చని మా ఇద్దరి మధ్య జరుగుతా ఎందుకు అది అని. ఇప్పుడు నేను ఆ విషయం చెప్పొచ్చో లేదో తెలియదు కానీ కమ్ముల శేఖర్ సినిమా, శేఖర్ కమ్ముల, మేడం మేము కమ్ముల శేఖర్ అంటాం ఎందుకంటే వీళ్ళ అమ్మ మేనల్లుడు అతను. సరే అది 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 వేరే టాపిక్, అది వదిలేద్దాం. గోదావరి అనే సినిమాలో ఇతన్ని హీరోగా పెట్టాడు. లేడీ ఓరియంటెడ్ నువ్వు, తర్వాత యాక్టింగ్ అది పెద్ద పెర్ఫార్మ్ అని స్టోరీ వినొచ్చి చెప్పాడు. Is there any meaning in it?
అంటే అది ఎవరికైనా తెలియపరుద్దామంటే వాళ్ళ అబ్బాయి ఉన్నాడు, వాడికి ఎంత బలుపు తెలుసా, శేఖర్ కమ్ముల పిలిచి క్యారెక్టర్ ఇస్తారంటే వద్దన్నాడు. అందువల్ల నా స్టైల్ ఆఫ్ పేరెంటల్ లైఫ్ ఎలా ఉంటుందంటే లెఫ్ట్ it them. వాళ్ళు చిన్నపిల్లలు కాదు, ఇప్పుడున్న జనరేషన్కి మీ you know what you are. అందుకని ఇందాక మీకు నేను చెప్పినట్టు you can criticize an old man because you know what he is. Don't criticize an young man because you don't know what he will be. మా ము మా ముందున్న మొత్తం మా బ్యాచ్ మాతో పాటు ఇప్పుడు ఈ జనరేషన్లో ఉన్న ఈ ఇదిగో ముందు ఫ్రంట్లో కూర్చున్నారు చూడండి, వీళ్ళందరూ అప్పుడున్న జర్నలిస్టులు. ఇప్పుడు వెనకాల కుర్రాళ్ళు వచ్చారు. వాళ్ళందరూ తర్వాత వాళ్ళు ఎంత గొప్ప వాళ్ళు అవుతారు, ఒక్కొక్కళ్ళు ఎలాంటి స్టేజ్కి వెళ్తారో మనకు తెలియదు. ఏం తెలుసమ్మా నీకు, ముప్పై సంవత్సరాల నుంచి ఉన్నాను తెలుసా ఇక్కడ ఇండస్ట్రీలో, ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ, ఇట్లాంటివన్నీ బోర్డులు పెట్టుకుని తిరగడానికి కాకుండా ఎప్పటికప్పుడు మనల్ని మనం చెకప్ చేసుకుని సెల్ఫ్ క్రిటిసిజం ఉన్నాడు ఎప్పుడైనా. అందువల్ల నేను సినిమాలు కొంచెం తగ్గించి జాగ్రత్తగా చేసుకోవడం రీజన్.
సార్ ఇంకో విషయం సార్, ఇప్పుడు చాలామంది మాలో చాలామందికి అలవాటు ఏంటంటే.
సార్ బ్రహ్మానందం గారు ఇక్కడ
ఇప్పుడు ప్రశ్నలు సంధించే వ్యవహారమా?
ఇక్కడ సార్, ఆ, ఇక్కడ సార్. ఆ, సార్ అంటే వెయ్యి పైగా సినిమాలు చేశారు. అంటే ఒక బ్రహ్మాండం అంతా నిండిన బ్రహ్మానందం గారి టైటిల్తో ఈ సినిమా వస్తున్నందుకు ఫస్ట్ ఆనందంగా ఉంది సార్. అంటే అంటే మీ పేరు మీద ఈ సినిమా వస్తున్నప్పుడు మీకు ఒక చిన్న టెన్షన్ ఉండిందా, లేక ఈ సినిమా యాక్సెప్ట్ చేయడానికి రీజన్ ఏంటి సార్?
Thank you.
అంటే రీసెంట్ టైమ్స్లో మీరు చాలా చూజీగా ఉంటున్నారు, సినిమాలు చేయట్లేదు కదా.
అవునా? అంటే టెన్షన్ అనే పదం ఇప్పుడు ఇప్పుడే కాదు, ఎప్పుడూ లేదు దేవుడి దయ వల్ల. అది ఉంటే మనం ఏమీ చేయలేం, ఎవ్వడూ ఏమీ చేయలేడు, సినిమాలు అసలు చేయలేం, అది వేరే సంగతి. కానీ బ్రహ్మానందం డ్రామా కంపెనీ అని ఒకటి పెట్టిన వచ్చింది కూడా ఒకసారి. ఓన్లీ బ్రహ్మానందం అనే సినిమా ఇదే. టైటిల్ ఏమున్నా లేకపోతే ఇందులో యాక్టర్స్ ఎవరున్నారు, హీరో ఎవరు, హీరోయిన్ ఎవరు, డైరెక్టర్ ఎవరు అంటాం కంటే మనకు తెలిసిన పెర్ఫార్మెన్స్ మనం చేయగలగాలి. We should do justice to our character. అది నేను సిన్సియర్గా అనుకున్నాను కాబట్టి అది నాకేమీ అంత పెద్ద ఫీల్ అవ్వలేదు. More over I felt happy. కొంచెం కాలు ఎగరేసే ఇదే కదా, ఎందుకంటే మన పేరు మీద సినిమా వచ్చిందిరా అనేది, అంతే.
సార్ బ్రహ్మానందం గారు, మీతో యాక్ట్ చేసినందుకు వీళ్ళందరికీ చాలా లక్ అనుకోవాలి.
అయ్యా
ఎందుకంటే బ్రహ్మానందం పేరు మీద సినిమా టీజర్ చూస్తే ఆనందం బ్రహ్మానందంతో పాటు చివరిలో ఏదో తెలియని ఒక అంశం దాన్ని దాస్తున్నారు. అది ఏదో గుండెల్ని పిండేసే అంశంలాగా అనిపిస్తుంది.
నాకు ఇంకా డబ్బులు ఇవ్వాలి ఇతను, ఎవరు మా ప్రొడ్యూసర్ గారు. నేను ఇప్పుడు గబుక్కున చెప్పేశాను అనుకోండి, గబుక్క మాట్లాడకుండా కారెక్కేసి వెళ్ళిపోతే మరి ఇబ్బంది అవుతున్నారు. అది అదంతా ఏదో ఏదో దాచిపెట్టారు వాళ్ళు, మీరు కరెక్ట్గానే క్యాచ్ చేశారు.
మీకు చెప్పి చెప్ప ఇంకా ఇంక ఈ సినిమాలో కొంచెం హైలైట్స్ ఏమైనా ఉంటే చెప్పండి మీరు.
ఇంత ఏమంటే ఇరవై అరగంట సేపు ఇంకా కొడితే నన్ను మీరే బోరు కొట్టిందిరా అంటారు.
సార్ బ్రహ్మానందం గారు సార్ సార్ ఇటు సార్, నేను నేను వెంకట్ ఎన్టీ సార్.
సార్
బ్రహ్మానందం ఫిబ్రవరి ఫోర్టీన్త్ అంటే ఇది సినిమా మొత్తం కూడా మీ పైన ఉంటుందంటే మీ లవ్ స్టోరీ ఏమన్నా అనుకోవచ్చా? ఫిబ్రవరి ఫోర్టీన్త్న వస్తుంది కాబట్టి.
వెంకటరెడ్డి గారు, మీరు నేను మాట్లాడుకోవాల్సిన మాటల
అంటే సార్ ఇప్పుడు దివిజ మిమ్మల్ని తాత తాత అని పిలుస్తుంది కాబట్టి అండ్ మీ బయోపిక్ అందుకని.
తాత అంటే ఆ క్యారెక్టరు అలాగా దర్శకుడు మలిచాడు కాబట్టి తాతగారు. సారీ అమ్మా, ఎంత తప్పు చేశాను తెలియదు. అందరూ ఆ క్యారెక్టర్ అలాంటిది కాబట్టి వెంకటరెడ్డి గారు సరదాగా తాత తాత అని పిలవటం మనవడికి తాతకి ఉన్న మధ్య. అందుకనే ఇవన్నీ భరించి ఎందుకుంటున్నారో తెలుసా అనగానే శాండిల్య ఒకసారి ఫేజ్ మార్చి తాత మనవాళ్ళిద్దరిని ఒక దీనిలో చూపించాడు. అక్కడ వాళ్ళు ఏదో చెప్పాలనుకుంటారు, అది బహుశా ప్రీ రిలీజ్ ఫంక్షన్లో చెప్పడానికి వాళ్ళు రెడీగా ఉన్నట్టున్నారు. అది anyway it's a good sensation, దాన్ని ఏమంటారు, sensitive subject with comedy,
oh
comedy stalwarts like.
Sir Kishore గారు, మీరే సార్.
నేనా? సార్
మీరు చాలా బిజీగా ఉన్నారు సార్, మీ సినిమా కూడా మీరు ప్రమోషన్ రాలేదు, కానీ బ్రహ్మానందం గారి సినిమా అనేసి వచ్చారా ఎట్లా ఏంటి అసలుకి?
ఏ భలే పని చేశారు. చెప్పండి సార్. సార్ చెప్పండి సార్.
అదే ప్రమోషన్స్కి ఈ మధ్య మీరు ఎప్పుడు కూడా రాలేదు, మీ సినిమాలు కూడా మీరు రాలేదు, బిజీగా ఉండి పోయి
అంటే ప్రమోషన్స్ అంటే ఈవెంట్స్కి రాలేదేమోనండి, ఇంటర్వ్యూస్ అన్నింటికి యూజువల్గా ఎవ్రీ ఇంటర్వ్యూ ప్రతి సినిమాకి ఇచ్చాను. ఈ సినిమా కూడా రాహుల్ గారు చాలా బాగా ప్లాన్ చేశారు. అంటే యాక్చువల్ లిటరల్గా ఇప్పుడు ఈరోజు నాకు అన్ని నైట్ షూట్స్ ఉన్నాయని చెప్పి డేలో ప్రాపర్గా ప్లాన్ చేసి ఒక టూ వీక్స్ ముందే అన్నీ చెప్పి ఎవ్రీథింగ్ పర్ఫెక్ట్గా ప్లాన్ చేసి చెప్పారండి. సో దాని ప్రకారంగా we have to make it.
అంటే ఈ మధ్య దానిపైన మీ అంటే మీ ప్రమోషన్స్ కొద్ది దూరంగా ఉన్నారనేసి వినిపించింది, అందుకోసం.
దూరం అంటే దూరంగా సార్, నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ స్టేజ్ మీద మాట్లాడడం అంటే నాకు కొంచెం ఇంట్రోవర్ట్ని, స్టేజ్ ఫియర్.
పాపం నిజమండి అది. ఎందుకంటే ఇప్పుడు మాట్లాడిన తర్వాత ఇంత చలిలో కూడా చెమటలు పట్టిపోయినాయి అని అలాగైపోయాడు.
యా సో ఇంటర్వ్యూస్ అనుకోండి సార్, అంటే మనం I can give umpteen interviews, but stage fear కొంచెం ఉంది అంతే. చెప్పండి సార్.
ఒకటి రెడ్డి గారు ఏంటంటే స్టేజ్ మీద మన గురించి ఎవరైనా పొగుడుతూ మాట్లాడారనుకోండి, మనం ఏ ఎక్స్ప్రెషన్ వాళ్ళో తెలీదు. మీ అసలు కామెడీ లెజెండ్ అంటున్నారు అనుకో, ఎస్ అనాలా, లేకపోతే వినయంగా ఇలా అనాలా, ఏం చేయాలో తెలీదు. అటువంటివన్నీ కొన్ని ఎస్కేప్ అవ్వాలంటే కొన్నిటి కొంచెం దూరంగా ఉంటాం బెటర్ ఏమో, దొరికిపోతూ ఉంటాం చూడండి మనకి అదే.
గౌతమ్ గారు.